అందరికీ నమస్కారం. ఆశ్వయుజ శుద్ధ చవితి ఈరోజు. ఈరోజు ఇంద్రకీలాద్రి మీద వెలసిన శ్రీ కనకదుర్గ అమ్మవారిని శ్రీ మహాలక్ష్మిగా అలంకరిస్తారు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మంగళప్రదమైన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. దుర్గా సప్తశతి అంతర్గతమైన దేవి ఆది పరాశక్తి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే రూపాలను ధరించి దుష్ట రాక్షస సంహారం చేసింది. మూడు శక్తులలో ఒకటైన శ్రీ మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి మహిషుడు అనే రాక్షసుణ్ణి సునాయాసంగా సంహరించి మహిషమర్దినిగా ప్రసిద్ధి పొందింది. లోకస్థితి కారిణిగా ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన గజలక్ష్ములుగా వరాలు ప్రసాదించే అష్టలక్ష్మి సమష్టి రూపమైన అమృత స్వరూపిణిగా కనకదుర్గమ్మ మహాలక్ష్మీదేవిగా ఈరోజు దర్శనమిస్తారు.